Hi everyone, welcome to my channel. This is Jettu Satish. అయితే అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అనమాట. ఎందుకంటే ఇది మార్నింగ్ 5కి అలా స్టార్ట్ చేశాను అనమాట వీడియో తీయడం. మార్నింగ్ వచ్చేసి 5 అలా అవుతుందన్నమాట. ఈ వీడియో ఏంటి అని అంటే ఆల్రెడీ మీరు తమ్ముల్లో చూసినట్టయితే మీకు అర్థమైపోయింది అనమాట. ఇది వచ్చేసి బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణం రోజు అనమాట. ఈ వీడియో చాలా లాంగ్, అంటే చాలా ఓల్డ్ వీడియో, బట్ నాకు కొంచెం టైం సెట్ కాక ఇక పెట్టట్లే అనమాట. ప్రీవియస్ వీడియోస్ ఉండడం వల్ల ఇంక ఇలా డిలే అవుతుంది. కొన్ని కొన్ని ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి, అవన్నీ పెట్టగానే మళ్ళీ డైలీ రొటీన్లోకి వచ్చేస్తాను అనమాట. అక్కడైతే అవి అంటే వంట ప్రిపరేషన్ ఉంది కదా, అవన్నీ టిఫిన్స్ అనమాట. ఇప్పుడు మేము కళ్యాణం అయితే ఆఫ్టర్నూన్ అవుతుంది, అంటే I mean 11కి అలా అవుతుంటుంది. కాకపోతే మేము ఏంటంటే ఇక కళ్యాణం చూసేంత ఉండదన్నమాట రష్. మాకు అక్కడ టికెట్స్ వచ్చేసి దర్శనానికి టికెట్ దొరికినాయి అనమాట. సో అందువల్ల అయితే దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట. మేము యాక్చువల్గా అయితే 3:30కి అలా లేసి ఇంట్లో పనులన్నీ అంటే ఇంట్లో పూజ చేసుకొని బయట అలుక్కొని ముగ్గు పెట్టుకొని వంట ప్రోగ్రామ్ కాకుండా మిగతా ఓన్లీ పూజ వరకు అయితే కంప్లీట్ చేసేసుకొని ఇలా స్టార్ట్ అయిపోయినాం అనమాట. పూజ చేసేసుకొని ఇంట్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మనం టెంపుల్స్కి వెళ్ళాలంటే ఫస్ట్ ఇంట్లో చేసుకున్నాక బయట టెంపుల్స్కి వెళ్ళండి. ఇంట్లో వదిలేసి బయట మాత్రం అంటే ఇంట్లో ఏం పూజ చేయకోకుండా ఇలా ఇల్లు నీట్గా పెట్టుకోకుండా మాత్రం డైరెక్ట్గా వెళ్ళొద్దు. కొంచెం మంది అలా వెళ్తున్నారని తెలిసింది నాకు ఈ వీడియో త్రూ, ఈ వీడియో తర్వాత తెలిసిందనమాట. ఎందుకంటే కొంచెం మాతో వచ్చిన వాళ్ళు కొంచెం మంది అట్లే ఊరు అనమాట. ఇంట్లో ఏం పూజ చేయలే, డైరెక్ట్గా దర్శనం చేసుకొని తర్వాతకి పోయినాక పూజ చేసుకుందాం అనేసి అనుకుర్రు. కానీ 99% మ్యాక్సిమం ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత టెంపుల్స్కి వెళ్ళండి. ఖచ్చితంగా ఇంట్లో మనం ఏదైనా గుడికి వెళ్తున్నా బయటికి వెళ్తున్నా కానీ ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేయడం అనేది మ్యాండేటరీ. ఖచ్చితంగా మీరు మంచిగా అలా దీపారాధన చేసేటైనా బయటికి వెళ్తున్నా, I mean ఏదైనా పని మీద వెళ్తున్నా అలా మంచిగా పూజ చేసుకొని వెళ్ళండి. ఖచ్చితంగా మీకు బెనిఫిట్ ఉంటుంది, ఆ పూజ ఫలితం అనేది మీకు ఖచ్చితంగా దక్కుతుంది అనమాట. సరేలే, మనం వీడియో టాపిక్లోకి వచ్చేద్దాం. ఫైనల్గా అయితే మేము 5కే ఎందుకు వెళ్ళిపోయినామంటే ఇక ఆఫ్టర్నూన్ చాలా అంటే I mean కళ్యాణం అప్పుడు చాలా రష్ ఉంటారు జనం. సో అందుకనేసి మేమైతే 5కే టికెట్స్ ఉన్నాయి మళ్ళీ మాకు, అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే దర్శనానికి వెళ్ళిపోయినాం. ఇక్కడ మిగతా టైంలలో అయితే ఇలాంటి ఏమంటారు ఇలాంటివి ఏం కట్టరు, కానీ ఇప్పుడు ఓన్లీ ఆ రోజు వరకు అయితే కళ్యాణం ఒక రోజు వరకు అయితే ఇలా కట్టారనమాట. కానీ డెకరేషన్ చూడండి మస్తుగుంది, అసలు కళ్ళతో చూస్తే రెండు కళ్ళు కూడా సరిపోలేదన్నమాట. ఆల్రెడీ నేను ఇవి స్టేటస్ వీడియోస్లో షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో కింద ఆ వీడియో లింక్ ఇస్తాను, చూసేసేయండి. కానీ కళ్యాణానికి టికెట్ దొరికితే బాగుండు అనుకున్నాం, కానీ ఇక దర్శనానికే దొరికింది ఆ రోజు. ఇక ఏంటంటే ఏది దొరికినా ఇక పరమాన్నంలాగా అనుకోవడమే అనమాట. అంటే I mean కరెక్ట్గా సామెతలు అయితే గుర్తు రావట్లేదు. అస్సలు అన్నం లేని కాడ కన్నా ఏదో కనీసం పులిహోర దొరికినా ఓకే కడుపు నిండింది అనుకుంటాం కదా, ఇక అలా ఉందన్నమాట ఆ రోజు మాకైతే. అసలు కళ్యాణానికి దొరకపోయినా కానీ దర్శనానికి అయితే దొరికింది కదా. ఇంకా ఎలాగో అలాగో ఒకలాగైతే తల్లి దగ్గరికి అయితే వెళ్తున్నాం కదా దర్శనం చేసుకోవడానికి అనేసి ఇక అలా అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట. మేము ఆల్మోస్ట్ ఇంట్లో నుంచి 5కి వెళ్ళినాం అనమాట. 5:10 లోపు వెళ్ళిపోతాం, 10 మినిట్స్ పట్టదు, మ్యాక్సిమం 8 మినిట్స్లో మేము మా ఇంట్లో నుంచి గుడికి అయితే రీచ్ అయిపోతాం అనమాట. బై వాకబులే మాకు. ఇంకా బండి అయితే 5 మినిట్స్ అట్లా కూడా పట్టదు, నడిచి కాబట్టి 8 to 10 మినిట్స్లో వెళ్ళిపోతాం అనమాట. మంచిగా ఎర్లీ మార్నింగ్ కదా, అసలుకి అంటే మంచిగా ఉందన్నమాట. కళ్ళతో చూస్తుంటే ఎంత క్రౌడ్ ఉంది తెలుసా. అప్పటికి కూడా మేము ఎంత ఎర్లీగా వద్దాం అనుకున్నా కానీ మాకంటే 2 లైన్స్ ముందే ఉన్నాయి. ఇంకా మాకు టికెట్ ఉంది, టికెట్ లేని వాళ్ళదైతే ఇప్పుడు మేము వచ్చే వే ఏంటంటే టికెట్ ఉన్న వాళ్ళదనమాట. టికెట్ లేని వాళ్ళది రోడ్డు అవతల ఉందన్నమాట వే, ఫ్రీ దర్శనం ఉంటారు కదా వాళ్ళదనమాట. సో ఫైనల్గా అయితే ఇలా అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట దర్శనానికి. కానీ చాలా ఊర్ల నుంచి వస్తారు తెలుసా ఈ ఎల్లమ్మ కళ్యాణానికి అయితే, చాలా ఊర్ల నుంచి చాలా చాలా బాగా వస్తారు. పర్టికులర్గా సిటీలో ఎక్కడున్న వాళ్ళైనా ఖచ్చితంగా కళ్యాణం రోజు వచ్చి అమ్మని దర్శనం చేసుకొని పోతారు. మీలో ఎవరికైనా చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మంగళవారం, శుక్రవారం, ఆదివారం మస్తు ఉంటారు. అమ్మ దగ్గర దీవెనలు ఖచ్చితంగా తీసుకోండి. మిగతా డేస్లో రావచ్చు కానీ అప్పుడు క్రౌడ్ తక్కువ ఉంటుంది. మీకు క్రౌడ్ ఎక్కువ ఉన్న కొంచెం మందికి ఏంటంటే క్రౌడ్ ఎక్కువ ఉన్న రోజు గుళ్ళకి వెళ్ళాలని ఇష్టం ఉంటుంది, కొంచెం మందికి ఏమో పీస్ఫుల్గా వెళ్ళాలని ఉంటుంది కదా. ఒకవేళ మీరు పీస్ఫుల్గా వెళ్ళాలనుకుంటే మాత్రం మంగళవారం, శుక్రవారం, ఆదివారం కాకుండా మిగతా ఏ రోజు వచ్చినా కానీ పర్లేదు. మిగతా ఈ 3 డేస్లో వస్తే మాత్రం మీకు మస్తు రష్ అనిపిస్తుంది టెంపుల్ అయితే. కానీ చాలా ఓల్డ్ టెంపుల్, దేవత నేల మీద ఉంటారు, పక్కన బావి కూడా ఉంటుంది. బావి ఉంటుందని నాకు రీసెంట్గా తెలిసింది, నాకు ఇంత ముందు వరకు అయితే తెలియదు, రీసెంట్గా తెలిసింది. కానీ దేవతనైతే రోజొక్క అలంకరణ చేస్తారు, మస్తు ఉంటుంది. ఆ రోజైతే 2 కళ్ళు సరిపోలేదు చూడ్డానికి. ఇక్కడ ఇవన్నీ అంటే న్యాచురల్ ఫ్లవర్సే అనమాట. చామంతులు ఉంటాయి కదా, చామంతులను చిన్న రోసెస్ అనమాట. అసలు డెకరేషన్ వాళ్ళకైతే హ్యాండ్స్ అప్ చెప్పాలన్నమాట. అది కళ్ళకి ఎంత మంచిగా నీట్ ఫినిషింగ్ కనిపిస్తుంది మీరు అబ్జర్వ్ చేసినట్టయితే. ఇప్పుడు మనం గర్భగుడిలోకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. కానీ దేవత అయితే కోరుకున్న కోరికలు అయితే తీరుస్తుంది ఖచ్చితంగా. 99కి 100కి 100% అయితే తీరుస్తుంది. అది మనం మనస్ఫూర్తిగా కోరుకోవాలి. అది మనకి మంచిగా ఉంటే అంటే I mean అది వర్త్ అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చాలా తీరుస్తుంది అనమాట. అంటే ఏమంటారు, చాలా దైవం గల సంథింగ్ ఏదో ఉంటుంది, నాకు చెప్పనీకి రావట్లేదు. కానీ చాలా ఫేమస్ అమ్మవారు అయితే చాలామంది వస్తారు. ఫైనల్గా అయితే మా దర్శనం అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. బయటకు వచ్చేసినాం అనమాట. ఎంట్రన్స్ ఒక దగ్గర నుంచి, ఎగ్జిట్ ఒక దగ్గర నుంచి. ఇప్పుడు మేము మళ్ళీ అక్కడికి వెళ్ళిపోవాలన్నమాట. ఇక చూడండి, మేము బయటకు వచ్చేలోపు అలా 6:40 అలా అవుతుందన్నమాట. ఇక్కడ ఆల్రెడీ టిఫిన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. కానీ బట్ మేము టిఫిన్స్ అయితే ఏం తీసుకోలేదు, ఓన్లీ ప్రసాదం ఒకటి తీసుకున్నాం అనమాట. అంటే రవ్వ కేసరి ఒకటి తీసుకున్నాం మేము. రవ్వ కేసరి తీసుకొని అలా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఆ రోజు అంతటా భోజనాలు ఉన్నాయి. అదే ఏమంటారు, అన్నదానం అంటారు కదా, అవి ఉన్నాయి అనమాట. అయితే ఇక్కడ అదే మేము ఇక అంటే ప్రసాదం అన్న తీసుకుందాం, దర్శనం చేసుకున్నాం కదా తల్లిని, ఇక అన్నదానానికి వస్తామో రామో అనేసి ప్రసాదం తీసుకుందామని మళ్ళీ క్యూలోకి వెళ్తున్నాం అనమాట. ఫైనల్గా అయితే ప్రసాదం అయితే తీసేసుకున్నాం అనమాట. తీసేసుకొని రిటర్న్ వెళ్ళిపోతున్నాం. కానీ ఆ రోజు క్రౌడ్ ఉంది కదా, అబ్బాయి అసలుకి ఏమంటారు, పినీసేసినా ఆ పిని రాలని ఇసుకేసిన రాలేదంట చూడు, ఆ మాదిరి అనమాట క్రౌడు. అంటే వేరే ఊర్ల నుంచి వస్తారు, ఇక్కడ సిటీ వాళ్ళు కదా, అసలు అల్లల్లాడిపోయింది రోడ్లు అయితే, ట్రాఫిక్ నార్మల్గా లేదనమాట. కానీ ఆ రోజు భోజనాలు జరిగినాయి, అసలు మామూలుగా జరగలేదనమాట. ఆ రోజు నాకు తెలిసి మా సనత్ నగర్లో ఎవరు కూడా భోజనాలు వండుకోలేదో ఏమో, ఎందుకంటే అందరికీ తెలుస్తుంది కదా, ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా 99% అయితే అక్కడ అన్నదానానికి కాడే తింటారు. ఎందుకంటే అక్కడ ఖచ్చితంగా అన్నదానాల కౌంటర్లు ఉంటాయి. నేనే దగ్గర దగ్గర 25 అన్నదాన కౌంటర్లు చూసింది నేను నా కళ్ళతో నేను. ఇక్కడ కాకపోతే ఇంకంటే క్రౌడ్ ఉన్న కాడ తినొద్దు, వేరే కాడ తిన్నామని ఇక్కడ అక్కడ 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 అని చెప్పి ఇంకా వేరే ఒక కాడ తిన్నా అనమాట. మాకు తెలిసిన వాళ్ళది ఉంటే వాళ్ళ కాడికి వెళ్ళేసి తినేసిన అనమాట. చెప్పడం మర్చిపోయినా, తినేసిన అంటున్నా కానీ అన్నదానానికి కూడా వెళ్ళినా అనమాట నేనైతే. కానీ భలే ఉన్నాయిలేండి. కానీ తెలుసా, నాకు తెలియకుండానే నేనైతే ఒక కర్రీ ఎంచుకున్నాను. నేను అది పప్పు అని ఎంచుకున్నా, కానీ పప్పు కాదంట అది, ఒక ఏదో కర్రీ చెప్పిర్రు, పేరు నాకు అర్థం కాలేదు. కానీ అక్కడ రష్ రష్ గుర్రు, ఇది వద్దు ఇది కావాలని అంటే ఇంకా ఏమనుకుంటారు ఏమని ఇంకా ప్లేటు ప్రతి అంటే వాళ్ళు కనిపించిన గంట కల్లా ప్లేటు పెట్టినా అనమాట. ఇక ఫైనల్గా అయితే ఇక అన్నదానంలో అయితే ఇవి ఐటమ్స్ అయితే పెట్టారనమాట. ఇది మటన్ అంట, నాకు తెలవలేదు, అంటే అది మటన్ మాదిరిగా అనిపించలేదు. నేను పప్పు ఒక్కోసారి పప్పు ఎట్లా చేస్తారంటే కొంచెం రెడ్డు చేస్తారు, ఆ మాదిరిగా అనేసి వేసుకున్నా, కానీ అది మటన్ అంట. ఫైనల్గా అయితే అన్నదానం కూడా కార్యక్రమం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు అమ్మవారిని ఊరేగింపు అనమాట. కానీ ఊరేగింపు అప్పుడైతే డీజే పెట్టిర్రు, మామూలుగా లేదు. అంటే మామూలుగా వెళ్ళిన వాళ్ళు చెప్పిర్రు, తీరా మా ఇంటికి వెళ్ళి వచ్చేలోపు అయితే ఏదో సంథింగ్ ఏదో తాగి కొంచెం డ్రింక్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, సో దానివల్ల అయితే వీడియో అదే డీజే అయితే క్లోజ్ చేశారనమాట. క్లోజ్ చేసి జస్ట్ నార్మల్గా ఇలా డబ్స్ ఇవి ఉంటాయి కదా, డ్రమ్స్, వీటితో ఊరేగింపు అయితే చేసుకుంటే వెళ్తురనమాట. ఫైనల్గా అయితే మార్నింగ్ మీకు అమ్మవారిని చూపించలేకపోయాను కదా, ఇప్పుడైతే చూపిస్తాను, చూసేసేయండి. ఖచ్చితంగా మీరైతే మొక్కుకోవాలనుకుంటే మొక్కుకోండి. కానీ అమ్మవారు అయితే చాలా అంటే చాలా ఫేమస్. ఎంత అందంగా ఉంటారంటే రెండు కళ్ళు కూడా సరిపోవు.
చాలా వరకు ట్రై చేశాను నేను, అంటే నార్మల్ డేస్లో కూడా అమ్మవారిని లైవ్లో చూపిద్దామని. కానీ అసలుకి మనకి వీలుండదు. వాళ్ళు ఏమన్నా అంటే అక్కడ గుళ్ళో ఉండే వాళ్ళు ఏమన్నా ఫొటోస్ తీసి పెడితే తప్పించి మనమంతట మనం ఫోన్ లోపలికి తీసుకెళ్ళి ఫోటో తీసే ఛాన్సే ఉండదు. ఏ గుళ్ళోనైనా మనం ఫోన్ తీసుకొచ్చి అమ్మవారిని ఫోటో తీయొచ్చు, కానీ ఎల్లమ్మనైతే మన ఫోన్లో అయితే ఫోటో తీయలేము. చాలా వరకు నేనైతే చాలాసార్లు ట్రై చేసినా కానీ తీయలేకపోయినా. ఒక గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో ఫొటోస్ వస్తే మనమైతే పెట్టుకోవచ్చు అనమాట. కానీ మన ఫోన్తో మనం తీయడానికైతే ఉండదు. ఏదో ఒకవేళ ఆ రోజు మన డే బాగుంది అంటే ఆ రోజు మాత్రమే మనకి వర్త్ అయిద్ది. కానీ నేను ఇప్పటికీ 3 సార్లు ట్రై చేసి 3 సార్లు కూడా ఏదో లైట్ లైట్గా లైట్ లైట్గా తీసా కానీ పర్ఫెక్ట్గా తీయలేదు. ఫోన్స్ గుంజేసుకుంటారు ఖచ్చితంగా, అది మాత్రం మ్యాండేటరీ. కానీ మీరు అలాంటి ప్రయత్నాలు అయితే చేయకండి. ఎప్పుడైనా గుడికి వెళ్ళినా కానీ ఫోన్ గుంజుకుంటారు. ఒక్కోసారి వాళ్ళు మంచిగా లేరనుకుంటే సిచ్యువేషన్ టఫ్గా ఉంది, క్రౌడ్ ఎక్కువ ఉందనుకో, అప్పుడు కసిరించుకుంటారు, అలా ఉంటుంది. మిగతా టైంలో అయితే పర్లేదులే, కానీ ఫొటోస్ అయితే తీయొద్దు అంటారు. నువ్వు చూసుకుంటే చూసుకో, కానీ ఫోన్లో ఫోటోనైతే తీయొద్దు అంటారు అమ్మవారిని. అదొక్కటి ఉంటుంది, బాగా పట్టింపు అయితే బాగుంటుంది. కానీ అమ్మవారి ఊరేగింపు అయితే మామూలుగా జరగలేదు. అసలు నా కళ్ళతో చూస్తుంటే భలే కనిపించింది. కానీ అసలుకి నాకు ఇంత ముందుకు తెలియదు, సిటీకి రాముందుకైతే తెలియదు ఈ అమ్మవారి గురించి, సిటీకి వచ్చినాకనే తెలుసు. దానివల్ల కొంచెం ఇంకా ఎక్కువ అలా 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 ఈ అమ్మవారు బావిలో వెలిసిందంట. నాకు అంతగానం చరిత్ర అయితే తెలియదు, కానీ ఏదో నాకు తెలిసిన దాంట్లో అయితే చెప్పిన. మొత్తానికైతే ఈ వీడియో మీకు ఎలా ఉందనేది ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు, వస్తురు చూస్తురు, కానీ ఒక్క లైక్ కూడా ఇవ్వట్లేదు. ఎందుకో ఏమో తెలవట్లేదు. మాలాంటి చిన్న ఛానల్ని కూడా సపోర్ట్ చేయొచ్చు కదా. మీరు సపోర్ట్ చేస్తేనే కదా మేము ఎంతో కొంత పైకి వచ్చేది. నేను ఇప్పుడు 1 year అయిపోయింది స్టార్ట్ చేసి, కానీ ఇంతవరకు నాకేం గ్రోత్ అనిపించలేదు. బట్ అంటే వ్యూస్ ఉంటున్నాయి, వాచ్ అవర్ ఉంటుంది, బట్ సబ్స్క్రైబర్స్ స్లోగా వస్తురు, వాచ్ అవర్ పెరుగుతుంది. అది పెరిగే టైంలో కొంచెం నాకు అప్ అండ్ డౌన్స్ అవుతున్నాయి. సో దానివల్ల నేనేం మళ్ళీ వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నా, మళ్ళీ 1 month gap పడుతుంది. సో దానివల్ల అయితే నాకు చాలా అంటే చాలా టఫ్ అనిపిస్తుంది. ఒక్కోసారి వదిలేయాలనిపిస్తుంది. హే దీన్నే వదిలేస్తే మనం లైఫ్లో ఏం సక్సెస్ అవుతాం, ఆల్రెడీ యూట్యూబ్లో మన చేతిలో ఉన్న పనినే మనం చేయలేకపోతే లైఫ్లో ఏం సక్సెస్ అవుతామని మళ్ళీ యూట్యూబ్నే పట్టుకుంటున్నా. ఇన్స్టాగ్రామ్ నాకు అంత ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ యూట్యూబ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది ఖచ్చితంగా. ఏమో ఇన్స్టాగ్రాము నాకు అంతగా అనిపించదు అనమాట. అది ఎక్కడి నుంచి ఏ కొంపలు ముంచుదో అర్థం కాదు. కానీ యూట్యూబ్ అయితే ముంచదు, నాకు చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే నాలాంటి వాళ్ళు ఎంతోమంది పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు యూట్యూబ్లో. సో అందువల్ల నేను బాగా హోప్స్ అయితే పెట్టుకున్నాను. మరి ఇక నేను సక్సెస్ అవుతానా ఏమవుతానా అనేది నాకైతే తెలియదు. కానీ సక్సెస్ అనేది ఒక్కోసారి ఒక నైట్లోనే రావచ్చు, ఒకరోజు ఒక నైట్లోనే రావచ్చు, లేదంటే కొన్ని ఇయర్స్ పట్టొచ్చు.
సక్సెస్ అనేది
ఇక అదంతా దేవుడి ఇష్టం అనమాట, దేవుడికే వదిలేస్తున్నాను నేను. అయితే ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వారు మీకు ఏదైనా ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీకు ఏదైనా మంచిగా అనిపిస్తే కామెంట్ చేయండి. అలానే నా వీడియోస్ని మీరు లైక్ చేస్తే మీ త్రూ ఇంకో ఇద్దరికి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా అయితే చూసిన వాళ్ళు ఎండ్ వరకు చూసినా చూడకపోయినా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కానీ ఎండ్ వరకు చూడండి, మీకు నా వీడియో ఏంటని అర్థమవుతుంది. ఇంతవరకు చూసినందుకు thank you for watching.